ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజంపేటలో జరుగుతున్న డబ్బుకు ప్రజాస్వామ్యానికి జరుగుతున్న పోటీ ఈ రాజంపేట చరిత్రలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఎమ్మెల్యే గారు రెండు వేల తొమ్మిది నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ కావచ్చు చంద్రబాబు నాయుడు సార్ గవర్నమెంట్ కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కావచ్చు ఈ మూడు టర్ములో మీరు రాజంపేట ఎమ్మెల్యే దాదాపు సుదీర్ఘంగా మీరు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఈ కాన్స్టిట్యుకి ఇన్ఛార్జిగా పనిచేసి మీరు చేసిన సేవ చాలే గత సంవత్సరం లోకేష్ బాబు గారు సిద్ధవాటం మీటింగ్లో ఒకటే మాట చెప్పారు మీ గురించి ఏంటంటే మీరు ఈ రాజంపేటను ఏమీ అభివృద్ధి చెప్పలేకపోయారు కాబట్టి మీరు చేతగాని మల్లికార్జున రెడ్డి గారు అని మీకు చెప్పారు మీరు ఆ రోజు మా నాయకుడిని ఎంతగానో విమర్శించారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా సైకిల్ గుర్తు మీద ఎవరు పోటీ చేసినా ఇరవై వేల మెజార్టీలో మా తెలుగుదేశం పార్టీ రాజంపేటలో రకర మీ అందరి ముందరగా చెప్తున్నాం ఇంకొకటి పోతే రాజంపేటలో జరుగుతున్న అభివృద్ధి పైన మీరు చెప్తే జనాల్లోకి రావాలని కూడా మేము అడుగుతున్నాం మీరు ఈ పదహైదు సంవత్సరాల్లో రాజంపేట ఏం చేశారు రాబోయే ఎలక్షన్లో మీరు ఏం చేస్తారో మీరు ఒక శ్వేతపత్రం యుద్ధం చేయండి నేను రాజంపేటకి ఈ పని చేస్తున్నాను నేను రాజంపేట కోసం సాధిస్తాను నేను జిల్లా తెస్తానని ధైర్యంగా చెప్పండి మెడికల్ కాలేజ్ తెస్తానని చెప్పండి లేదా పోయి డ్యామను కట్టా అని చెప్పండి చెప్పుకుంటే ప్రతిదీ సమస్య గల్ఫ్ కార్మికుల సమస్య కావచ్చు ప్రతి దానికి మీరే రాజంపేటలో జరుగుతున్న భూ కబ్జాలు ఇన్ని అన్ని కాదు ఎంతో మంది అమాయకుడు రాజంపేటలో జరుగుతున్న భూ కబ్జాల పైన ప్రాణాలు కూడా కోల్పోతున్నారు కాబట్టి దయముంచి మేము ఒకటే కోరుతున్నాం వైకాపా పార్టీ మీరు ఎవ్వరు పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ రాజంపేటలో ఖచ్చితంగా ఎగురుతుంది మేమంతా ఒకటే చంద్రబాబు నాయుడు సార్ ఎవ్వరికి టికెట్ ఇచ్చినా మేము ఖచ్చితంగా అందరం పనిచేసి మేడా విజయశేఖర రెడ్డి సాధ్యంలో తెలుగుదేశం పార్టీ రాజంపేటలో విపరెట్లాడిస్తుందని మీ అందరికీ సభ్యంగా తెలియజేస్తున్నాను